Lok Sabha ఎన్నికల ఫలితాల విడుదలకు సర్వం సిద్ధమైంది. మరికొన్ని గంటల్లో దేశవ్యాప్తంగా కౌంటింగ్ ప్రారంభం కానుంది. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై దేశవ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మొదట బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. ఆ వెంటనే ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ఈవీఎంల లెక్కింపు మొదలవుతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ లేని చోట ఎనిమిది గంటలకే ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాల్లో ఇప్పటికే సూరత్ నియోజకవర్గంలో బీజేపీ ఏకగ్రీవంగా గెలిచింది. కాగా ఐదు వందల నలభై రెండు స్థానాలకు కౌంటింగ్ జరుగుతుంది. దీనికోసం కేంద్ర ఎన్నికల సంఘం భారీ ఏర్పాట్లు చేసింది. ఇక ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీగా బలగాలను మోహరించడంతో పాటు అధికారులకు ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కౌంటింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాల పహారాలో కౌంటింగ్ జరగనుంది. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సరిగ్గా ఎనిమిది గంటలకు మొదలై కొన్ని నియోజకవర్గాల్లో రాత్రి వరకు కొనసాగనుంది. ఆయా నియోజకవర్గాల్లో గెలుపోటముల ప్రకటన తర్వాత ఎన్నికల అధికారులు సర్టిఫికెట్లను అందజేస్తారు. కాగా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ, కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమి మధ్య తీవ్ర పోటీ ఉండనుంది. ఎగ్జిట్ పోల్స్ మొత్తం మళ్లీ మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్ వస్తుందని చెప్పిన నేపథ్యంలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఆంధ్రప్రదేశ్లో సైతం లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఎనిమిది గంటల నుంచి పోస్టల్ బ్యాలెట్, ఎనిమిదిన్నరకి ఈవీఎంలో ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ లేని చోట ఎనిమిది గంటలకి ఈవీఎం ఓట్ల లెక్కింపు మొదలు కానుంది. ఏపీలో జగన్ నేతృత్వంలోని వైసీపీ, ఎన్డీఏ కూటమి మధ్య తీవ్ర పోటీ ఉండనుంది. అలాగే ఒడిశా అసెంబ్లీ ఫలితాలు కూడా విడుదల కానున్నాయి. ఇక్కడ బీజేపీ, బీజేడీ, కాంగ్రెస్ మధ్య త్రిముఖ పోరు నెలకొంది. ఇక పూర్తి సమాచారం సంతోష్ కరెస్పాండెంట్ లైవ్ లో అందిస్తారు. సంతోష్, మరికొద్ది సేపట్లో మొదలు కానున్న కౌంటింగ్ కు అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం?
Good morning Sridevi. ఏదైతే ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితా అనేది కూడా ఈరోజు ఫలితాలు ఎట్టకేలకైతే కనుక బహిర్గమవుతూ ఉన్నాయి. ఏదైతే మే పదమూడున జరిగినటువంటి పోలింగ్కి సంబంధించినటువంటి ఈ యొక్క రిజల్ట్స్ అనేది కూడా ఎంతో ఉత్కంఠగా ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. మరికొన్ని గంటల్లోనే ఏ పార్టీ అధిరోహించబోతుంది ఇటు సీఎం సీట్ని, అదేవిధంగా ఎవరు అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు అన్న దానిపై అయితే కనుక తీవ్ర ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలంటే ముప్పై మూడు ప్రాంతాల్లో నాలుగు వందల ఒక్క స ప్రాంత నాలుగు వందల ఒక పోలీ కౌంటింగ్ కేంద్రాలు అనేది కూడా ఇక ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈసీ అన్నీ కూడా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయడంతో పాటు దాదాపు అరవై ఏడు కంపెనీల కేంద్ర బలగాలను సైతం కూడా ఇక రాష్ట్రంలో మోహరించడం కూడా జరిగింది. ఏదైతే సిఆర్పిఎఫ్ ఐజీ సైతం కూడా ఇక హెడ్ క్వార్టర్ నుంచి కూడా మానిటరింగ్ చేస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే గత అనుభవాలు పోలింగ్లో జరిగినటువంటి హింసాత్మక సంఘటనలన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని కౌంటింగ్కి పగడ్బందీగా అయితే కనుక ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. మూడంచెల భద్రత అనేది కూడా ఇక కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేయడం, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో చేయడం, ఇలాంటివన్నీ కూడా ఉంచడంతో పాటు ఏదైతే ఈ కౌంటింగ్ కేంద్రాలు ఉంటాయో కౌంటింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి టేబుల్ ముందు వెనకాల కూడా ఒక ఫెన్సింగ్ అనేది కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాదాపు ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే కనుక పార్లమెంటు ఏదైతే అమలాపురం పార్లమెంటు నియోజకవర్గం ఎక్కువ సమయం కూడా ఫలితాలు రావడానికి ఎక్కువ సమయం పడుతూ ఉంది. ఇక అదేవిధంగా ఇటు రాజమండ్రి కావచ్చు, నరసాపురం కావచ్చు, తక్కువ రౌండ్స్ తోటి తక్కువ సమయంతో అయితే కనుక ఫలితాలు త్వరగా వెలువడే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక అసెంబ్లీ స్థానాలు చూసుకున్నట్లయితే కనుక ఇక కొవ్వూరు, నరసాపురం అయితే కనుక తక్కువ సమయం, తక్కువ రౌండ్లతోటి తక్కువ సమయంతో ఇక అభ్యర్థులు అనేది కూడా ఫలితాలు అనేది కూడా రాబోతూ ఉంది. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే భీమిలి, పాణ్యం అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయో ఈ రెండు నియోజకవర్గాలకు కూడా ఎక్కువ సమయం అయితే కనుక పడతా ఉన్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఈరోజు ఫలితాలు అనేది కూడా ఎంతో ఉత్కంఠ కొనసాగబోతుంది అనేది కూడా తెలుస్తూ ఉంది. ఎవరికి వారు కూడా ఏజెంట్లు అలర్ట్గా ఉండాలి అంటూ కూడా ఇక ఏదైతే పార్టీ అధినేతలు సైతం కూడా దిశానిర్దేశం చేయడం కూడా జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో అయితే కనుక మధ్యాహ్నం రెండు గంటల సమయానికి అయితే కనుక ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఏ పార్టీ అధిరోహించబోతుంది అన్న దానిపై అయితే కనుక ఇక చూసుకున్నట్లయితే కనుక ఏదైతే అబ్జర్వర్లు సైతం కూడా నూట పంతొమ్మిది మంది అబ్జర్వర్లు అయితే కనుక ఏపీకి అబ్జ అబ్జర్వర్లుగా అయితే కనుక ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క రిటర్నింగ్ అధికారులు కావచ్చు, వీరందరూ కూడా ఈ యొక్క కౌంటింగ్ కేంద్రాల్లో పరిశీలిస్తూ ఉంటారు. దాదాపు ఇక ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, అదేవిధంగా కృష్ణా జిల్లాలో చూసుకున్నట్లయితే కనుక ఇక నిమ్రా నోవా కాలేజ్, అదేవిధంగా కృష్ణా యూనివర్సిటీల్లో అయితే కనుక ఈ యొక్క స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అభ్యర్థులు ఎప్పటికప్పుడు కూడా ప్రతి రౌండ్ ఫలితాలను కూడా అభ్యర్థులకి తెలియజేసే విధంగా కూడా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇక సీసీ కెమెరా నిఘాలో నిఘాతో అయితే కనుక ఈ యొక్క కౌంటింగ్ ఫలితాలు అనేది కూడా వెలువరించబడతా ఉంటారు.
సంతోష్, పోస్టల్ బ్యాలెట్ కు ఒక్కో రౌండ్ కు ఎంత టైం పడుతుంది సంతోష్
ఎవరు అయితే ఏజెంట్ లోపలికి వెళ్తారు.
సంతోష్ పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుకు
ఎస్, దాదాపు ఉదయం ఎనిమిది గంటలకి మొ మొదటైతే కనుక ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ అనేది కూడా మొదలవబోతా ఉంది. పోస్టల్ బ్యాలెట్ చూసుకున్నట్లయితే కనుక రెండు కేటగిరీలుగా విభజించారనే చెప్పుకోవచ్చు. ఏదైతే సైన్యానికి సంబంధించినటువంటి సర్వీస్ ఓట్లు ఏవైతే ఉంటాయో అవి, దాంతోపాటు ఇక ఏదైతే విధుల్లో విధుల్లో నిర్వహిస్తూ ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఈ ఈ ఓట్ల లెక్కింపు అనంతరం కూడా ఇక ఈవీఎం మిషన్ల వద్దకు వెళ్తూ ఉంటారు. అయితే దాదాపు సుమారు ఎనిమిదిన్నర గంటల తర్వాత కూడా ఇక తొమ్మిది గంటల నుంచి ఈవీఎం మిషన్ల ఈవీఎం మిషన్లకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే ఒక్కో రౌండ్కి సంబంధించినటువంటి దాదాపు టైం కేటాయించబడుతూ ఉంటారు. ఎందుకంటే పద్నాలుగు టేబుల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఈవీఎం మిషన్లు అన్నింటినీ కూడా తీసుకొని ఆ యొక్క ఫలితాలను పూర్తి స్థాయిలో అయితే కనుక క్యాలిక్యులేట్ చేసుకొని వీటన్నిటిని కూడా కౌంటింగ్ ఏజెంట్లకి తెలియజేసి అనంతరం కూడా ఒక రిటర్నింగ్ అధికారి వీరందరూ కూడా మొత్తం పూర్తి స్థాయిలో అయితే కనుక ఆ యొక్క ఫలితాలను చూసిన తర్వాతే అప్పుడే రౌండ్ రౌండ్కి కూడా ఇక ఫలితాలు అనేది కూడా బయటికి విడుదల చేసే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నందున దాదాపు గంట సమయం కూడా పట్టే అవకాశాలు కూడా ఉన్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇక రాష్ట్రంలో మొదటగా అయితే కనుక ఇక నర్సాపురం, అదేవిధంగా రాజమండ్రి వైపే అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు కూడా నారా లోకేష్ అసెంబ్లీలోకి అడుగుపెట్టిన నేపథ్యంలో మంగళగిరి వైపు కూడా అత్యంత ఉత్కంఠగా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అదేవిధంగా బెట్టింగ్ రాయలు సైతం కూడా పెద్ద ఎత్తున అయితే కనుక జోరు అందుకుంటున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. రౌండ్ రౌండ్ సైతం కూడా వారి యొక్క బెట్టింగ్లు అనేది కూడా మొదలవబోతా ఉందని కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఒక్క పక్క టెన్షన్ వాతావరణం నెలకొంటే మరోవైపు మరోవైపు మాత్రం ఇక బెట్టింగ్ రాయిళ్ళు పెద్ద ఎత్తున అయితే కనుక వారి పందాల్లో అయితే కనుక జోరు అందుకుందని చెప్పుకోవాలి శ్రీదేవి.
సంతోష్, అలాగే కౌంటింగ్ కేంద్రాల చుట్టూ కూడా రెడ్ జోన్ ఏర్పాటు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఏ విధంగా ఉందా రెడ్ జోన్?
ఎస్, ఏదైతే కౌంటింగ్ కేంద్రాలు గత అనుభవ గత పోలింగ్ రోజున నమోదైనటువంటి ఏదైతే హింసాత్మక ఘటనలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి ముందుగానే ఇక కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అవ్వడం, అదేవిధంగా కౌంటింగ్ కౌంటింగ్ సమయంలో కొంత భద్రత అనేది కూడా ఉండాలి, అదేవిధంగా హింసాత్మక ఘటనలు చెలరేగకుండా కూడా కొంత మేరకైతే కనుక చర్యలు చేపట్టాలి అంటూ కూడా ఇక అధికారులకు ఆదేశించడంతో ఇక రెడ్ జోన్ సైతం కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఎవరు కూడా కౌంటింగ్ కేంద్రాల ముందు కూడా ఉండకుండా ఎవరైతే ఏజెంట్ ఎవరైతే వస్తారో కౌంటింగ్ ఏజెంట్ మాత్రమే లోపలికి వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం, అదేవిధంగా సీసీ కెమెరాలు ఇవన్నీ కూడా పర్యవేక్షణ ఉంటున్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఈ యొక్క ఫలితాలు వెలువడించే విధంగా కూడా రెడ్ జోన్ కావచ్చు, అదేవిధంగా ఎవరో కూడా లోపలికి వస్తే మాత్రం వారికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా చూపించే లోపలికి వెళ్ళే విధంగా కూడా ఇక ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే గెలుపొందుతారో గెలుపొందిన అనంతరం కూడా ఇక ర్యాలీలు కావచ్చు, అదేవిధంగా సంబరాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా నిషేధించిన పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి ఏపీలో. ఏదేమైనప్పటికీ మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఇక ఏపీ వైపే చూస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఏపీలో ఏం జరగబోతా ఉంది, ఏది అధికారంలో రాబోతుంది అన్న దానిపై అయితే కనుక అభ్యర్థుల కంటే ఎక్కువగా ఓటర్లే ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే కనుక ఇక ఏపీలో కనబడతా ఉంది. అదేవిధంగా దేశంలో చూసుకున్నట్లయితే కనుక Narendra Modi three point O సైతం కూడా రాబోతుందా? ఎందుకంటే గతంలో జవహర్లాల్ నెహ్రూ హ్యాట్రిక్ చేసిన దాన్ని రికార్డు ఇప్పుడు సమానం అవబోతా ఉన్నారా మోదీ అన్న దానిపై అయితే కనుక ప్రపంచవ్యాప్తంగా ఇటు భారతదేశం వైపు చూస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క రిజల్ట్స్ అనేది కూడా ఎంతో ఉత్కంఠగా అనేది కూడా కొనసాగబోతుందని చెప్పుకోవాలి Sridevi.
Right Santosh, thank you.